టాలీవుడ్లో రాజమౌళితో సినిమా చేయాలని కోరుకుని హీరో ఉండరు. ఆయనతో సినిమా అంటే గ్లోబల్ ఇమేజ్ గ్యారంటీ. కానీ ఆ క్రేజ్ వెనుక హీరోలు పడే కష్టం అంతా ఇంత కాదు. అవుట్పుట్ కోసం నటీనటులను పిండేస్తారని, పర్ఫెక్షన్ కోసం చుక్కలు చూపిస్తారని రాజమౌళికి ఇండస్ట్రీలో ఒక పేరుంది. గతంలో ప్రభాస్, ఎన్టీఆర్, చరణ్ లాంటి హీరోలు కూడా జక్కన్న పెట్టే పని గురించి సరదాగా భయపడుతూనే ఉంటారు. ఇప్పుడు ఆ వంతు సూపర్ స్టార్ మహేష్ బాబుకి వచ్చింది. వారణాసి సినిమా పైన అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రస్తుతం వస్తున్న వార్తలు చూస్తుంటే మహేష్ బాబు వారణాసి సినిమా కోసం తన కెరీర్లోనే ఎప్పుడూ పడనంత కష్టపడుతున్నట్టు అర్థమవుతోంది. దానికి కారణం సినిమాలో ఉన్న పాత్రలే. బయట ప్రచారం జరుగుతున్నట్లుగా ఈ సినిమాలో మహేష్ బాబు ఏకంగా 5 విభిన్న అవతారాల్లో కనిపించబోతున్నారట. రాముడు, రుద్ర పాత్రలతో పాటు మరో 3 గెటప్స్ కూడా ఉన్నాయని ఇన్సైడ్ టాక్. అసలు ఇన్నేళ్ల కెరీర్లో మహేష్ బాబు ఎప్పుడూ కూడా డ్యూయల్ రోల్ చేయలేదు. అలాంటిది ఇప్పుడు ఏకంగా 5 పాత్రలంటే మామూలుగా ఉండదు. ఒక్కో పాత్రకు ఒక్కో బాడీ లాంగ్వేజ్, వాయిస్ మాడ్యులేషన్ చూపించాలి. ఒక పాత్ర ఉంటేనే 100 టేకులు తీసుకునే రాజమౌళి ఇప్పుడు 5 పాత్రలంటే మహేష్ను ఇంకెంత కష్టపడతారో అని ఫ్యాన్స్ సరదాగా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా ఈ 5 గెటప్స్ కోసం మహేష్ బాబు ఫిజికల్గా కూడా చాలా మారాల్సి వస్తోంది. ఇప్పటికే రుద్ర లుక్ కోసం జుట్టు పెంచి, కండలు పెంచి కొత్తగా తయారయ్యారు. రాముడి ఎపిసోడ్ షూటింగ్ కూడా పూర్తయిందని అంటున్నారు. మిగిలిన పాత్రల కోసం ఇంకెన్ని మేకోవర్లు చేయాలో, ఇంకెంత కసరత్తు చేయాలో ఆ జక్కన్నకే తెలియాలి. మహేష్ బాబుకి ఇది నిజంగా ఒక బిగ్గెస్ట్ ఛాలెంజ్ అనే చెప్పాలి. అయితే ఆ మాత్రం కష్టం లేకపోతే కిక్ ఉండదు కదా. దాదాపు 1000 కోట్ల బడ్జెట్తో రూపొందుతున్న గ్లోబల్ ప్రాజెక్ట్ ఇది. ప్రపంచం మొత్తం ఈ సినిమా వైపు చూస్తోంది. అందుకే రాజమౌళి ఎక్కడా రాజీ పడడం లేదు. మహేష్ కూడా దర్శకుడు చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఆ 5 గెటప్స్లో వేరియేషన్స్ చూపించడానికి నిద్రాహారాలు మాని పనిచేస్తున్నారు. ఏదేమైనా జక్కన్న చేతిలో పడ్డాక ఎంతటి స్టార్ హీరో అయినా కరగాల్సిందే, కొత్తగా మెరిసిపోవాల్సిందే. ఆ పని రాక్షసుడు పెడుతున్న కష్టం రేపు స్క్రీన్ మీద అద్భుతంగా మారుతుందని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. ఈ 5 అవతారాల వెనుక ఉన్న అస్సలు మ్యాజిక్ ఏంటో తెలియాలంటే ఇంకొన్నాళ్ళు ఆగాల్సిందే. రీసెంట్గా వారణాసి మేకర్స్ సినిమా టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ గ్లిమ్స్ను రిలీజ్ చేయగా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా గ్లిమ్స్కు అంతా ఫిదా అయ్యారు. వారణాసి వరల్డ్ చూశాక సినిమా పైన అంచనాలు ఆకాశాన్ని తాకే రేంజ్లో పెట్టుకున్నారు. గ్లిమ్స్లోని ఎలిమెంట్స్కు అట్రాక్ట్ అయిపోయారు. అయితే ఇప్పుడు గ్లిమ్స్ను రాజమౌళి మరోసారి చూశారు. అది మామూలు విషయమే కదా అని అనుకుంటున్నారా? కాదు కాదు. జక్కన్న తాజాగా వారణాసి వరల్డ్ను ప్రసాద్స్లోని PCX screen పైన చూశారు. ఆ విషయాన్ని ప్రసాద్ ఐమాక్స్ సోషల్ మీడియాలో తెలిపింది.
పిక్స్ కూడా షేర్ చేయగా అవి ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. అదే సమయంలో రాజమౌళి పీసీఎక్స్ స్క్రీన్ పైన చూడడం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ప్రసాద్ ఐమాక్స్లో మరికొద్ది రోజుల్లో పీసీఎక్స్ స్క్రీన్ అందుబాటులోకి రానుంది. ఇప్పటికే వర్క్ స్పీడ్గా జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఏ మూవీ కూడా ఆ స్క్రీన్ పైన రిలీజ్ అవ్వలేదు. అందుకే జక్కన్న ఈ గ్లిమ్స్ చూడడం అందరినీ ఆకర్షించింది. వారణాసి సినిమాతో ఆ స్క్రీన్ అందుబాటులోకి వస్తుందేమో అని ఇప్పుడు సినీ ప్రియులంతా కూడా అంచనా వేస్తున్నారు. నిజానికి పీసీఎక్స్ స్క్రీన్ పైన గ్లిమ్స్ను ప్లే చేయగా అందుకు సంబంధించిన ఫోటోలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఫుల్ క్లారిటీతో మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేలాగా ఉందని కామెంట్స్ పెడుతున్నారు. అది నిజమనే చెప్పాలి. దీంతో వారణాసి మూవీ విషయంలో జక్కన్న కొత్త ప్లాన్ వేస్తున్నట్టు ఉన్నారని అభిప్రాయపడుతున్నారు. సాధారణంగా సినిమాను అంతా తమకు దగ్గరగా ఉన్న థియేటర్లలో ఖచ్చితంగా చూస్తారు. కానీ పీసీఎక్స్ వంటి స్క్రీన్లపైన బొమ్మ పడితే ఆ ఎక్స్పీరియన్స్ను విట్నెస్ చేసేందుకు మరోసారి వెళ్ళి చూస్తారు. దీంతో రిపీట్ మోడ్లో సినిమా వీక్షిస్తారు. అలా మళ్ళీ మళ్ళీ మూవీ చూసేలాగా జక్కన్న ప్లాన్ చేస్తున్నట్టు ఉన్నారని, వర్కౌట్ కూడా అవుతుందని కామెంట్స్ పెడుతున్నారు. వారణాసి గ్లిమ్స్ చూసిన తర్వాత మహేష్ బాబు కాల్ చేసి అనిల్ రావిపూడి చాలాసేపు మాట్లాడారు. గ్లిమ్స్ అంతా భారీగా ఉంటుందని తాను ఊహించలేదని అన్నారు. వారణాసి గ్లిమ్స్లో ప్రతి షాట్ తనకు షాక్ అయ్యేలాగా చేసిందని అనిల్ అన్నారు. ప్రతి ఫ్రేమ్ టైం ట్రావెల్గా అనిపించిందని, రాజమౌళి నుంచి మరో అద్భుతమైన ప్రాజెక్ట్ వస్తుందని గ్లిమ్స్ చూశాక అర్థమైందని అనిల్ రావిపూడి అన్నారు. రాజమౌళి ఈ సినిమా మొదలుపెట్టి ఏడాది అవుతున్నా సినిమా గురించి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదని ఫ్యాన్స్ కాస్త అప్సెట్ అయ్యారు. కానీ నవంబర్ 15న గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్గా వారణాసి టైటిల్ రివీల్ ఇంకా గ్లిమ్స్ రిలీజ్ చేసి ఫ్యాన్స్ని ఖుషీ చేశారు రాజమౌళి. ఈ ఈవెంట్ కోసం ఫ్యాన్స్ అందరికీ పాస్పోర్ట్లు కూడా అందించారు. ఆ రోజంతా కూడా సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఒక రేంజ్లో హంగామా చేశారు. ఇక టైటిల్ గ్లిమ్స్ విషయంలో సినిమా పైన మరింత అంచనాలు పెంచుకున్నారు ఫ్యాన్స్. రాజమౌళి వారణాసి సినిమా 2027 సమ్మర్ రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు. రాజమౌళి సినిమా కాబట్టి అది చెప్పిన డేట్కి వస్తుందని చెప్పడం కష్టం. ఈసారి వారణాసి సినిమాను ఇంటర్నేషనల్ వైడ్ రిలీజ్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నారు జక్కన్న. అంతేకాదు, ట్రిపుల్ ఆర్ కేవలం సాంగ్ ఒక్కటే ఆస్కార్ తెచ్చుకోగా వారణాసి సినిమా అన్ని విభాగాల్లో నామినేట్ అయ్యేలాగా టార్గెట్ చేస్తున్నారు రాజమౌళి. వారణాసి సినిమాలో మహేష్ బాబు సరసన ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాలో మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభా రోల్లో నటిస్తున్నారు. వారణాసి సినిమాకు కీరవాణి మ్యూజిక్ హైలైట్ కానుంది. ఈ సినిమా గ్లిమ్స్లోనే తెర మీద రుద్ర పాత్రలో మహేష్ బాబు నటనకు బీజిఎం కూడా నెక్స్ట్ లెవెల్లో అందించారు కీరవాణి. అంతేకాదు, సినిమా నుంచి రిలీజ్ అయిన సంచారి సాంగ్ సూపర్ హిట్ కాగా కుంభా సాంగ్ కూడా ట్రెండింగ్లో ఉంది.